యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు చేసిన ఓ పని వల్ల సోషల్ మీడియాలో మినీ యుద్ధమే జరుగుతోంది. హనుమంతు తీరుపై టాలీవుడ్ హీరోలు మంచు మనోజ్, సాయి దుర్గతేజ్లు చేసిన ట్వీట్లు, మాస్ వార్నింగ్లను నెటిజన్లు మిక్స్డ్ కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ రచ్చను మర్చిపోకముందే మరింత అగ్గిరాజేసింది కాంట్రవర్సీ బ్యూటీ Poonam Kour. అంతేకాక టాలీవుడ్ డైరెక్టర్ను మరోసారి టార్గెట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. కొంతమంది పనిగట్టుకుని మరీ తేజ్ మీద నెగిటివ్ కామెంట్లు చేస్తున్న వారిని బెండ తీయడంతో పాటు పనిలో పనిగా Trivikram తనదైన స్టైల్లో సెటైర్ వేసింది పూనం. రేప్ అనే మ్యాటర్ మీద తేజ్ స్పందించిన తీరుకు జల్సా మూవీలోని ఓ సీన్ ను చూపించాడు సదరు నెటిజన్. పడుకుని ఉన్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తుంది అంటూ కమెడియన్ బ్రహ్మానందంతో పవన్ కళ్యాణ్ చెప్పే డైలాగ్ను చూపించి ఇలాంటి వాటి వల్లే యూత్ చెడిపోతుందని ముందు వీళ్ల మీద చర్యలు తీసుకోవాలంటూ సదరు నెటిజన్ కౌంటర్ వేశాడు. ఇక సదరు నెటిజన్ వేసిన ట్వీట్ కు Poonam Kour ఘాటుగా రిప్లై ఇచ్చింది. పూనం మాత్రం సందు దొరికినప్పుడల్లా Trivikram మీద కౌంటర్లు వేస్తూనే ఉంటుంది. ఒకప్పుడు గురూజీ అంటూ పరోక్షంగా సెటైర్లు వేసింది. కానీ గత కొన్ని నెలలుగా నేరుగా Trivikram అంటూ ట్రోలింగ్ చేస్తోంది. ఇప్పుడు కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఈ డైలాగ్స్ రాసింది Trivikram, అంతకంటే గొప్పగా ఏం రాస్తాడు, అంతకంటే ఎక్కువగా ఆశించొద్దని కౌంటర్ వేసింది. పూనం చేసిన ట్వీట్ మీద నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. అయితే అసలు Poonam Kour Trivikram మధ్య ఉన్న గొడవ ఏంటి? ఎందుకు ఎప్పుడు పూనం ఇంతగా కామెంట్స్ చేసినా Trivikram సైలెంట్ గా ఉంటున్నాడో అని కామెంట్స్ చేస్తున్నారు. మరి బ్యూటీకి గురూజీ ఎలాంటి కౌంటర్ ఇస్తాడో చూడాలి.